బిగ్ బాస్ హౌస్లో నీకు స్ట్రెంగ్త్ ఉందని ఎలా పడితే అలా ఆటలు ఆడతావా పృథ్వీ అంటూ ప్రశ్నించారు అక్కినేని నాగార్జున గారు. అలానే గత వారం నేనిచ్చిన హెచ్చరిక మర్చిపోయి ఉంటావు. ఒక వారం పాటు మీరు గేమ్ ఆడిన తర్వాత వీకెండ్లో నేను ఊరకనే మిమ్మల్ని పరామర్శించడానికి వస్తున్నా అనుకుంటున్నారా అని పృథ్వీని ప్రశ్నించేసరికి నాగార్జున గారి మాటలు విని బిక్కపోయారు. ఇక పృథ్వీ, నేను హౌస్లో మీరు చేసే మిస్టేక్స్ని తదుపరి వారంలో మీరు దాన్ని రిపీట్ చేయకుండా ఉండాలనే కదా నేను బిగ్ బాస్ హౌస్కి వస్తూ మీ అందరికీ హెచ్చరిక ఇచ్చి వెళ్తున్నాను. గత వారమే నీకు ఎఫ్ వర్డ్స్ వాడొద్దు అని క్లియర్గా చెప్పి వెళ్ళాను. ఇది ఒక రియాలిటీ షో, చాలామంది కుటుంబ సభ్యులు కూర్చొని టీవీల ముందు చూసే షో, అలాంటప్పుడు నువ్వు ఎలా ఉండాలి అంటూ ప్రశ్నించారు. కానీ నేనిచ్చిన హెచ్చరికని నువ్వు మర్చిపోయి హౌస్ నుంచి బయటికి రావటానికి సిద్ధంగా ఉన్నావేమో, అందుకనే ఇలాంటి ప్రవర్తన చేస్తూ హౌస్లో ఉంటూ ఎఫ్ వర్డ్స్ని వాడుతున్నావు. అసలు నీకు ఆటపైన ఇంట్రెస్ట్ ఉందా? ఉన్నట్టయితే నాకు ట్రోఫీ వద్దు, నాకు ప్రైజ్ మనీ వద్దు, నాకు కేవలం ఫిజికల్ స్టామినా చూపించుకునే అవకాశం టాస్క్ ఇస్తే చాలు అంటున్నావు. నీకు బలం ఉంటే సరిపోతుందా? ఇతరులపైన కుమ్మేస్తావా వాళ్ళపైన ఎక్కి అంటూ మాట్లాడతారు నాగార్జున గారు. మరి పృథ్వీని నాగార్జున అడిగిన ప్రశ్నలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.